ఇక్కడ ఆరోపణ ఏంది అంటే, గత దాదాపు 20 ఏళ్ల నుంచి ధర్మస్థలలో ఈ మహిళలు అట్లనే మైనర్ బాలికలు వాళ్ళు మిస్సింగ్ అవుతున్నారు, తర్వాత రేప్ అవుతున్నారు, మర్డర్ అవుతున్నారు అనేది కొన్ని దొరికినాయి. పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా పోలీసులు కంప్లైంట్ తీసుకోలేదు, తీసుకున్న విచారణ చేయలేదు. అక్కడ ధర్మస్థలిలో 2016 వరకు అసలు పోలీస్ స్టేషనే లేదు. ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు ముఖ్యంగా అనన్య భట్ అనే ఒక అమ్మాయి కేసులో, అట్లనే ఇంకో ఆమె సౌజన్య అనేట ఆమె కేసులో జర ఏమంటారు ప్రొటెస్ట్లు పెద్ద లెవెల్ అయినాయి. అయినప్పుడు సిబిఐ లాంటి దాన్ని గొడవ చేసినప్పుడు సిబిఐ ఎంక్వైరీ కూడా ఇచ్చారు, కానీ సిబిఐ కూడా ఏమి తేల్చలే. ఎవరినో వేరే వాళ్ళని పెట్టేసి అది 10 ఏళ్ల తర్వాత ఎలాంటి ఆధారం లేదు అని కేసు కొట్టేశారు. ఏ తప్పు లేనప్పుడు ఇంతమంది ఎట్లా మిస్ అవుతారు అనేది క్వశ్చన్ మార్క్ కదా. మిస్ అయినప్పుడు మరి వాళ్ళకి సంబంధించిన ఆ యొక్క ఆధారాలు అన్ని ప్రజల ముందు పెట్టాలి కదా. కేసు నిష్పక్షపాతంగా విచారణ చేసి ఎక్కడికి పోయింది ఏమైంది చెప్పాలి కదా. అలా టెంపుల్ అథారిటీ ఏమంటారు, మా టెంపుల్ కి చెడ్డ పేరు తేవడానికి కుట్ర చేస్తున్నారు, ఇది మంజునాథుని దేవాలయము, ఇక్కడ అక్కడ కమిటీ వేసి విచారణ ఆదేశించింది. చేస్తే ఆ కమిటీకి అక్కడ ఉండే వాళ్ళు చెప్పేది, టెంపుల్ యాజమాన్యం చెప్పేది ఏంటంటే, వాళ్ళు సమస్యలతో వస్తారు, వచ్చినప్పుడు వాళ్ళు శివుని కోసము వాళ్ళ యొక్క ప్రాణత్యాగం చేస్తారు, ఆత్మహత్య చేసుకునే అవకాశం ఉంది కాబట్టి మాకు తెలియదు అని తప్పించుకునే ప్రయత్నం చేశారు. సో ఆ విధంగా ఎన్ని కమిటీలు వేసినా ఏం వేసినా వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్ వాడుకొని అక్కడ ఉన్నటువంటి టెంపుల్ యాజమాన్యం అక్కడ ఎలాంటి విచారణ చేయనిస్తలేదు, చేయనివ్వలేదు, చేయనిస్తలేదు. ముఖ్యంగా బీజేపీ ఉన్నప్పుడైతే వరస్ట్ అయిపోయింది. కాంగ్రెస్ వచ్చినా గానీ వాళ్ళని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారని అర్థం. ఎందుకంటే అక్కడ ఓట్లు ఉంటుంటాయి, ఈ కుటుంబం చెప్తే ఓట్లు పడడానికి హిందువుల ఓట్లు కానీ శైవత్వాన్ని నమ్మే వాళ్ళ ఓట్లు కానీ పడే అవకాశం ఉంటది. కాబట్టి ఏ పార్టీ వాడికైనా వాళ్ళకి అక్కడ ఉన్న మెజారిటీ ప్రజల ఓట్లు కావాలి కాబట్టి అది కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా ఇంకోటైనా వీళ్ళకి బెండ్ కావాల్సిన అవసరం, వీళ్ళు చెప్పిన వాళ్ళకి పోతుంది అన్నప్పుడు అది పార్టీలకు అతీతంగా ఎవరైనా వీళ్ళు చెప్పినట్టు వినే పరిస్థితి అక్కడ వచ్చింది. ఎందుకంటే అది ఇప్పుడు తిరుపతి గుడి ఫేమస్ కదా, తిరుపతి ప్రధాన పూజారి లేకపోతే చిన్నజీయర్ స్వామి చెప్తే అక్కడ 4 ఓట్లు తగ్గుతాయని ఆలోచిస్తారు కదా. ఆ పరిస్థితి ఇక్కడ కూడా అది ఏ పార్టీ వాడైనా బీజేపీ అయితే వరస్ట్. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఆత్మహత్య చేసుకొని చనిపోవచ్చు, మాకు తెలియదు, మాకు చెడ్డ పేరు తేవాలని చూస్తున్నారు, మాకు కుట్ర చేస్తున్నారు అని ఆ టెంపుల్ యాజమాన్యము ఒక పర్టికులర్ కుటుంబం మాత్రమే ఉంది, అది దేవాదాయ శాఖ కింద కూడా వచ్చినట్టు లేదు, అది ఆ ట్రస్ట్ కింద అదే వస్తుంది సమస్య. అయితే ఈ యొక్క ఆత్మహత్య చేసుకుంటారు అని కవరప్ చేసుకునే ప్రయత్నం చేస్తే అక్కడ కమిటీ సభ్యులు ఏమడిగారు, ఆ పోలీసు వాళ్ళని కానీ అధికారులను అడిగితే ఏమడిగినరు, మరి తిరుపతి కూడా ఫేమసే కదా, అట్లా వేరే స్థలాల్లో కూడా ఫేమస్ గుళ్ళు ఉన్నాయి కదా, మరి అక్కడెందుకు జరుగుతలేవు ఈ ఆత్మహత్యలు అని అడిగారు. వాళ్ళ దగ్గర సమాధానం లేదు. అంటే క్లియర్ గా అర్థమవుతుంది, ధర్మస్థలిలకు వచ్చిన వాళ్ళనో లేకపోతే అక్కడ నివసిస్తూ ఉన్న వాళ్ళని తప్పకుండా టెంపుల్ యాజమాన్యం సహకారంతో లేకపోతే వాళ్ళే కావాలని వేరే వాళ్ళని వాడుకొని చేయిస్తున్నారు అనేది వాస్తవం. ఓకే.
అది ఎందుకు విచారణ జరుగుతలేదు, ఎందుకు శిక్షలు పడతలేవు అంటే అది భారత నారి సినిమా, ప్రతిఘటన సినిమా ఉంది కదా, కర్తవ్యం సినిమా. ఏది పోలీసోడు వాడు చెప్పినట్టు వింటాడు, జడ్జి వాడు చెప్పినట్టు వింటాడు, అందరు వాళ్ళు చెప్పినట్టు వినకపోతే వాళ్ళని చంపేస్తాడు. అన్ని వ్యవస్థలు వాడు చెప్పినట్టే వింటున్నప్పుడు ఇక విచారణ ఎక్కడ జరుగుతుంది? శిక్షలు ఎందుకు పడతాయి? రాజకీయ నాయకులు ఎందుకు నాకెందుకు తలకాయ నొప్పి, నా ఓటు బ్యాంక్ ఏడ వీక్తుంది అని చెప్పి వాడు కాముకుంటున్నాడు. సో అందరు నష్టం ఎవరికి అవుతుంది? సామాన్యులకు జరుగుతుంది. కాబట్టి నువ్వు అన్ని వ్యవస్థల్ని పనిచేయకుండా చేసినాక ఇక మరి విచారణ జరుగుతలేదు, శిక్షలు పడతలేవు అంటే ఎక్కడి నుంచి పడతాయి? కంచెను కట్టిందే అది చేనును ఆ యొక్క కాపాడడానికి. ఏది పడుతుంది? పశువులు దున్నపోతులు వచ్చి వీని యొక్క పంటను తినొద్దని. ఆ బయటికి తినే బదులు కంచెనే తిన్నదనుకో, ఇక కంచె కట్టిన అర్థమైంది? పోలీసోడే వారికి సహకరించినాక ఇక పోలీసును పెట్టిన ఉద్దేశం ఏంది? సో ఆ విధంగా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అనేది ఇక్కడ మనం అర్థం చేసుకో. కాదు వాళ్ళు చెప్పిన వర్షన్ నిజం అనుకున్నాం. మరి ఏడికి పోయిర్రు, ఏడికి పోతున్నారు వీళ్ళు, ఎందుకు మిస్ అవుతున్నారు? దాదాపు 400 నుంచి 500 మంది మిస్ అయ్యారు. ఓకే, వీళ్ళు ఏడికి పోయిర్రు? మరి సౌజన్య ఏడికి పోయింది? ఆకాశంలోకి ఎగురుకుంటూ పోయిందా? ఎక్కడో చోటు ఉండాలి కదా. సో ఇట్లాంటి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. సో అయితే వెనకటి నుంచి కూడా ఈ హెగ్గడే కుటుంబమే మన ఊర్లలో చేసేటోళ్ళు, సినిమాలో పాత సినిమాల నుంచి ఏమండి ప్రెసిడెంట్ గారు అని తీర్పులు ఇచ్చేవాళ్ళు కదా, లేకపోతే ఆ యొక్క గ్రామ పెద్దలు ఇచ్చేవారు కదా. సో ఆ విధంగా గ్రామ పెద్దగా ఈ హెగ్గడే కుటుంబమే తీర్పులు ఇచ్చేది. అంటే అక్కడ జ్యుడిషియల్ గానీ పోలీస్ వ్యవస్థ గానీ అన్ని వీళ్ళే ఇప్పటికీ చేస్తారంట. అప్పుడే కాదు, ఇప్పటికి కూడా ఆ ఊర్లో సివిల్ తీర్పు చేయడం, ఆ ఊర్లో ఎలాంటి కేసులైనా, ఓకే, సివిల్ కేసులైనా క్రిమినల్ కేసులైనా ఇప్పటికీ తీర్పులు ఇచ్చేది ఎవరు అంటే ఈ హెగ్గడే కుటుంబమే అంట. అంటే మన భారత రాజ్యాంగం పెట్టిన పోలీసు వ్యవస్థ, న్యాయ వ్యవస్థ అక్కడ పనిచేస్తలేదు అని అర్థం. ఆల్టర్నేట్ గా సమాంతరంగా ఇంకో న్యాయ వ్యవస్థ అక్కడ ఉంది అని అర్థం. అన్నాక ఇక అక్కడ మన పోలీసు వాడు ఏం చేస్తాడు? ఇన్ని కేసులు మిస్ అయినాయి అంటే ఏం చేస్తాడు అంటే మన న్యాయ వ్యవస్థ పనిచేస్తలేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ వ్యవస్థ, రాజ్యాంగం ద్వారా మన జీతం ఇచ్చి పనిచేస్తున్న పోలీసులు అక్కడ పనిచేస్తలేదు, అక్కడ సమాంతరంగా ఇంకో వ్యవస్థ పనిచేస్తుంది అని అర్థం ఆ ఊర్లో. సో బీర్మన్న పర్గడే లేదంటే వర్మన్న హెగ్గడే, హెగ్గడే అని పేరు పెట్టుకున్నాక వర్మన్న అన్నారు, కానీ యాక్చువల్ పేరు బీర్మన్న పర్గడే వాళ్ళది. ఓకే, ఇక్కడ మోడీ ఉన్నాడు కదా, మోడీ పక్కకున్నాడు చూడు, ఈయన పేరు అదే వీరేంద్ర హెగ్గడే. ఓకే, సో ఆయన చరిత్ర ఏం చూద్దాం. ఎప్పుడు 1948లో పుట్టిండు ఈయన. ఓకే, 76 ఏళ్ల వయసు. ఆయన 19 ఏళ్ళు ఉన్నప్పుడు అంటే 1968లో ఆయన ఈ యొక్క వాళ్ళ నాన్నగారు అయినటువంటి ఆయన పేరు రత్నాకర్ హెగ్గడే అంటే ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ డాడీ, సో ఈయన ఆ టెంపుల్ కి ధర్మాధికారి అయిండు. అంటే 55, 57 ఏళ్ల నుంచి ఈయననే ఆ యొక్క ఏది మంజునాథ టెంపుల్ కి ఏది ధర్మాధికారిగా ఉన్నాడు ఈ వీరేంద్ర హెగ్గడే అంటే ఆయన. ఈయన వయసు 76 సంవత్సరాలు. సో ఈయనని 2022వ సంవత్సరంలో బీజేపీ, ప్రస్తుతం ఉన్న బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఆయన రాజ్యసభకి పంపించింది ఎంపీగా. Okay, nominated post, social service కింద. ఈయన ఎక్కడ పుట్టిండు అంటే బంట్వాల్ అనే నగరంలో పుట్టిండు. ఇంతకు చెప్పిన కదా, నేత్రా నది ఒడ్డుకి బంట్వాల్ అనేది ఒక సిటీ ఇప్పటికి ఉంది. సో ఆ సిటీలో పుట్టిండు ఈయన.
పద్మ విభూషణ్ అవార్డు 2015లో వచ్చింది బీజేపీ ప్రభుత్వం వచ్చినాక. పద్మభూషణ్ అవార్డు 2000 సంవత్సరంలో వచ్చింది. రాజర్షి అనే అవార్డు 1993లో వచ్చింది ఈయనకి. అప్పుడు కూడా బీజేపీ ఉండొచ్చు, ఎక్కువ శాతం బీజేపీ ఉంది, ఒకటి రెండు కాంగ్రెస్ ఉండొచ్చు. సౌజన్య మర్డర్ కేసు, ఒక అమ్మాయి 17 ఏళ్ల అమ్మాయి, ఇంటర్ సెకండ్ ఇయర్స్ అవుతుంది. ఓకే, ఆ అమ్మాయి రేప్ చేయబడ్డది, చంపబడ్డది. ఎప్పుడు? 2012లో. 2012లో చంపితే అది పెద్ద ఇష్యూ అయింది. అప్పుడు ధర్నాలు చేసిర్రు, పెద్ద ఆమె కోసం క్యాంపెయిన్ చేసిర్రు, కొవ్వొత్తులు ర్యాలీ చేసిర్రు. ఇవన్నీ చేస్తే సిబిఐ ఎంక్వైరీ అని పెట్టారు. సిబిఐ ఎంక్వైరీ నామకే వాస్తు నడిచింది. తర్వాత ఈ అందరు గొడవ చేస్తున్నారని ఒక ఆయన తీసుకుపోయి, ఒక సంతోష్ రావు అంటే ఆయన తీసుకుపోయి ఆయన మీద లోపల పెడితే 2023లో తీర్పు వచ్చింది. ఎటువంటి ఆధారాలు లేనందున ఈ కేసు కొట్టేయడం, ఇతను నిర్దోషిగా విడుదల చేస్తున్నామని తీర్పు వచ్చింది 2023లో. అట్లా ఇప్పటి వరకు 462 మంది ఈ ధర్మస్థలంలో చనిపోవడం జరిగింది. ఓకే, ఎప్పటి వరకు? 2013 వరకే లెక్క. ఇంకా 13 తర్వాత నుంచి ఇంకెన్నో అవి లెక్క మరి ఉందా, లెక్కకు వస్తున్నాయా, లెక్క పెట్టిరా తెలియదు. ఓకే, 2013 వరకే 80 నుంచి వస్తున్నాయి, 80ల నుంచి యొక్క ఇది 2013 వరకు. ఓకే, సో ఇంకా ఇది 462 అంటారు, ఇంకా ఎక్కువ ఉండొచ్చు. ఇంకా అంటే కంప్లైంట్ చేసినవి లెక్క పెట్టినవి ఇవి మాత్రం, కంప్లైంట్ చేయని ఎన్ని ఉంటుంటాయి. ఓకే, ఆ తర్వాత 2013 నుంచి ఇంకెన్ని ఉంటుంటాయి. అంటే వేల మంది మహిళలు, బాలికలు, మైనర్ బాలికలు ఇక్కడ అది రేప్ చేస్తుర్రా లేకపోతే ఆ కోసి ఆర్గాన్స్ తీసుకుంటుర్రా, అది కూడా మనకు క్లారిటీ లేదు. మోస్ట్లీ నేను అనుకుంటున్నా రేప్ కొన్ని అవుతున్నాయో లేవో కానీ మోస్ట్లీ ఆర్గాన్స్ కోసుకొని అలా అదే సంచిలో ఇచ్చేసి ఆ యొక్క నేత్రావతి నది ఒడ్డున ఆ యొక్క పాతి పెట్టమని చెప్తుర్రేమో ఇతనికి. ఈ పారిశుద్ధ్య కార్మికుడు ఎవరైతే అలా బయటకు వచ్చి చెప్తున్నాడో, ఇక్కడ నేత్రావతి నది ఒడ్డుకి ఇక్కడెక్కడ చేసినా నేను, నన్ను బలవంతంగా చేపించారు, నేను 20 ఏళ్ళ నుంచి అక్కడ పనిచేస్తున్నా అని చెప్తున్నాడు, చెప్పిండు కదా ఆయన. సో ఆ శానిటేషన్ వర్కర్ అక్కడ ఆయన ఎప్పటి నుంచి పనిచేస్తున్న శానిటేషన్ వర్కర్ అంటే 1995 నుంచి 2014 దాకా పనిచేసిండు. పనిచేస్తే ఇవన్నీ చేపించారు అని ఇప్పుడు 10 ఏళ్ల తర్వాత వచ్చి చెప్తున్నాడు. ఎందుకంటే నేను తప్పించుకొని తిరిగే ప్రయత్నం చేసిన, లాస్ట్ కి చివరికి మా కుటుంబంలో కూడా ఒక అమ్మాయిని చంపేస్తే ఇక నేను తట్టుకోలేక ఇప్పుడు బయట పెడుతున్నా అని, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఆ ప్లేస్లు ఉన్నాయి అని ఆయన సంచిలో కూడా ఆ యొక్క దానికి సంబంధించిన అన్ని పెట్టుకొని తిరుగుతున్నాడు. సో నాకు ప్రాణరక్షణ కల్పించమని అంటే వాళ్ళు ఓకే అని చెప్తే అవన్నీ ఇప్పుడు చెప్పడం జరిగింది. ఇది 211 ఏ సెక్షన్ భారత న్యాయ సంహిత ప్రకారం కేసు అయితే రిజిస్టర్ చేయడం జరిగింది. 19 జూలై 2025 అంటే ఈ యొక్క 10 రోజుల కింద ఈ యొక్క కర్ణాటక ప్రభుత్వము డీజీపీ ప్రణబ్ మొహంతి అనే ఆయన ఆధ్వర్యంలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ సిట్ అనేది విచారణకి ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇకపోతే Soujanya rape and murder case చెప్పిన ఇంతకుముందు చెప్పిన కదా, అక్టోబర్ 10 2012లో జరిగింది. ఆ కాలేజీకి పోయి ఇంటికి తిరిగి వస్తుంటే ఆ యొక్క ఇంటికి రాలేదు. సంతోష్ రావు అంటే ఆయన అరెస్ట్ చేసిర్రు, 2023లో ఆయన వదిలేసిర్రు. ఇది ఎక్కడ ఆ ఉజిరే సేమ్ అక్కడే ప్లేస్, అదే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్. సో దానికి దీనికి డెఫినెట్లీ లింక్ ఉండి ఉంటది. కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేస్తే అన్ని బయటకు వస్తాయి. అక్కడే ఎందుకు జరుగుతాయి, వేరే పుణ్యక్షేత్రాలు ఎందుకు జరుగుతలేవు? డెఫినెట్లీ పెద్దవాళ్ళ హస్తం ఉంది అనేది మనం గమనించాలి. ఓకే, సో ఆయన చెప్తున్న ప్రకారం ఆ యొక్క విజిల్ బ్లోవర్ అంటే ఆయన బయటకు వచ్చి ఎవరైతే చెప్తారో ఆ దళిత శానిటేషన్ వర్కర్, అదే ఆయన ఏం చెప్తున్నాడంటే చిన్న పిల్లలు, స్కూల్ బ్యాగ్ వేసుకున్న పిల్లలు, బట్టలు లేని పిల్లలు, యాసిడ్ తోటి దాడి చేసిన పిల్లలు, అంగాలు కోసిన ఇట్లా రకరకాల శరీరాలు వచ్చేటి నన్ను పూడ్చిపెట్టమని మనసు చంపుకొని పూడ్చేవాడిని. ఇంకా నేను ఇంకా చంపుకునే పరిస్థితి నేను లేను. నేను చచ్చిపోతే చచ్చిపోయినా సరే అన్ని ఆధారాలు దీని వెనకాల ఎవరు అందరి పేర్లు కూడా నా న్యాయవాదికి చెప్పినా నాకేమైతే అది కానీ అని వదిలేసిన. ఎందుకంటే ఇక నేను ఈ వయసు కూడా మీద పడుతుంది, ఇంకా నేను ఈ మానసిక క్షోభని భరించలేను అని ఆయన బయటకు వచ్చి చెప్తున్నాని ఆయన కంప్లైంట్ లో రాశాడు. కేసు జూలై 4th file అయింది. సేమ్ థింగ్ ఓకే 2003లో అనన్య భట్ అనేట ఆమె కూడా చనిపోయింది. సిమిలర్లీ ఆ అమ్మాయి, ఈ అనన్య భట్ వాళ్ళ అమ్మాయి సుజాత భట్, అట్లనే ఈ యొక్క సౌజన్య వాళ్ళ అమ్మ కూడా పోలీస్ స్టేషన్ మళ్ళీ కంప్లైంట్ చేశారు. గతం నుంచి కొట్లాడుతున్నారు, వాళ్ళకి న్యాయం దొరకలేదు. మళ్ళీ ఇన్సిడెంట్ అయినాక ఇప్పుడు కూడా మళ్ళీ ఫైల్ చేశారు. ధర్మస్థల ఘాట్ పోలీస్ 2016లో అక్కడ పోలీస్ స్టేషన్ స్థాపించబడింది. అంటే 2016 దాకా ఆ ధర్మస్థల అనే గ్రామంలో పోలీస్ స్టేషన్ కూడా లేదు. 8800 కర్ణాటకలో ఇది హయ్యర్ ఇష్యూ ఉంది కాబట్టి ఇప్పుడు మీడియా రెగ్యులర్ మీడియా కాకుండా యూట్యూబ్ లో మనలాంటి వాళ్ళని సోషల్ మీడియానే ఆల్టర్నేటివ్ మీడియా తయారైనాం కాబట్టి ఇక ఎవరికి భయపడకుండా వాస్తవాలు చెప్తుంటే ఈ టెంపుల్ యాజమాన్యం ఏం చేస్తున్నారు అంటే అక్కడ హైకోర్టులో పోయి కేసు వేసి గ్యాగ్ ఆర్డర్ అంటారు. గ్యాగ్ ఆర్డర్ అంటే ఇంటరిమ్ ఆర్డర్ తెచ్చుకొని ఈ యొక్క మాకు చెడ్డ పేరు తెస్తారు మా యొక్క గుడికి, అన్ని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు అని చెప్పి వాళ్ళని ఆ యొక్క యూట్యూబ్ గాని అవన్నిటిని వీడియోలు తీపి తొలగించమని కోర్టు ద్వారా ఆర్డర్ తెప్పించుకొని 8800 వీడియో కంటెంట్ ఈ ఇష్యూ రిలేటెడ్ చూపెడుతుంటే అవన్నిటిని డిలీట్ చేయించుకుంటారు. ఒక ప్లీ పిటిషన్ వేస్తే అది తీసుకోరు, తిరస్కరిస్తారు. ఒక న్యాయం చేయమంటే అలా న్యాయం లేదు, ఆధారం లేదని కొట్టేస్తారు. కానీ వాళ్ళకి మాత్రం ఇన్స్టెంట్ గా అదే రోజు తీర్పులు ఇస్తున్నారు. అంటే హైకోర్టు, కర్ణాటక హైకోర్టులో ఉండే జడ్జిలు కూడా ఇన్ఫ్లుయెన్స్ అయ్యారని అర్థం, లేకపోతే కేంద్రంలో ఉన్న మోడీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడని అర్థం. కంచె చేను వేసినాక మా కాపలా ఉంటానా, చౌకీదారు లెక్క ఉంటాని మాకు హామీ ఇచ్చి ఓట్లు వేయించి ఇక తర్వాత మొత్తం అన్ని వ్యవస్థల్ని నాశనం చేసేసి, ఏ వ్యవస్థను పనిచేయకుండా చేసేసి, ఎలక్షన్ కమిషన్, ఈడీ, సిబిఐ, కోర్టులు అన్నింటిని పనిచేయకుండా చేసి.